Eroje వరలక్ష్మి వ్రతం. శ్రావణ మాసంలో పౌర్ణమికి అంటే ముందు వచ్చే రెండవ శుక్రవారం రోజు వరలక్ష్మి వ్రతాన్ని జరుపుకుంటాము. అయితే ఈ వరలక్ష్మి వ్రతం రోజు రాత్రి 12 గంటలలో మీ గ్యాస్ పొయ్యి కింద ఈ ఒక్కటి pettandi chalu. ఇక లక్ష్మీదేవి అనుగ్రహం చాలా సులువుగా కలుగుతుంది. గ్యాస్ పొయ్యి కింద ఈరోజు ఇది పెట్టడం వల్ల అమ్మవారి యొక్క పూర్తి కరుణా కటాక్షాలకి ఖచ్చితంగా పాత్రలు అవ్వగలుగుతారు. వరలక్ష్మి వ్రతం అనేది చాలా పవిత్రమైనటువంటిది. ఈ శ్రావణ వరలక్ష్మి వ్రతాన్ని ఏ స్త్రీ అయితే ఆచరిస్తుందో ఆ స్త్రీకి ఎప్పటికీ కూడా ధనంకి లోటు అనేదే రాదు అని, సిరి సంపదలతో ఉంటుంది అని, సౌభాగ్యంగా ఉంటుంది అని శాస్త్రాలు చెబుతున్నాయి. ఈ వ్రతాన్ని ఆచరించిన ప్రతి ఒక్కరికి అమ్మవారి అనుగ్రహం తప్పకుండా కలిగి కోరిన కోరికలు అతి తొందరగా తీరుతాయి అని శాస్త్రం చెబుతుంది. అదేవిధంగా వరలక్ష్మి వ్రతాన్ని ఆచరించే ప్రతి మహిళ కూడా సూర్యోదయానికంటే ముందే నిద్ర లేవాలి అని నియమం కూడా ఉంది. పూర్వం చాలామంది వరలక్ష్మి వ్రతాన్ని ఆచరించి సిరి సంపదలతో ఎలాంటి లోటు లేకుండా ఆనందంగా జీవించారు అని శాస్త్రం చెబుతుంది. ఒక గ్రామంలో ఒక పేదరాలు అయినటువంటి స్త్రీ ఈ వరలక్ష్మి వ్రతాన్ని ఆచరించి చాలా ధనికురాలిగా అయ్యింది అని శాస్త్రం చెబుతుంది. వరలక్ష్మి వ్రతం యొక్క తోరం కట్టుకునే సమయంలో వరలక్ష్మి వ్రతం యొక్క తోరానికి 9 ముడులు ఉండాలి. ఆ 9 ముడులు కూడా పూలతో ఉండాలి. ఆ తోరం కట్టుకునే సమయంలో శ్లోకాన్ని తప్పనిసరి చదువుకోవాలి. అదేవిధంగా ఈ వరలక్ష్మి వ్రతం యొక్క వాయనాన్ని ఇచ్చే సమయంలో కూడా శ్లోకాన్ని తప్పకుండా చదువుకోవాలి. అలా చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహం పూర్తిగా కలుగుతుంది. అంతేకాదు, వరలక్ష్మి వ్రతాన్ని ఎవరైనా చాలా సునాయాసంగా చేసుకోవచ్చు. పెద్ద పెద్ద డెకరేషన్స్, పట్టు చీరలు, బంగారు నగలు వేసుకొని చేస్తేనే వ్రతం పూర్తి అయినట్టు కాదు. శాస్త్రపరంగా చేసే వ్రతానికే ఎక్కువగా ఫలితం అనేది వస్తుంది. శాస్త్రపరంగా చేయడం అంటే వరలక్ష్మి వ్రతం యొక్క కలశం అనేది ఖచ్చితంగా రావి చెంబులోనే ఉండాలి. అలానే రావి చెంబుకు ఎలాంటి లక్ష్మీదేవి ముద్దలు కానీ డిజైన్స్ కానీ ఉండకూడదు. అలా ఉంటేనే లక్ష్మీదేవి పూర్తిగా అనుగ్రహిస్తుంది. అలానే వరలక్ష్మి వ్రతం చేసే సమయాల్లో కాళ్ళకి తప్పనిసరి పసుపుని రాసుకోవాలి, పాపిడిలో సింధూరాన్ని ధరించాలి అని శాస్త్రం చెబుతుంది. ఈ విధంగా చేస్తే ఖచ్చితంగా స్త్రీ యొక్క సౌభాగ్యం ఎల్లప్పుడూ ఆనందంగా ఉంటుంది అని శాస్త్రం చెబుతుంది. వారి వివాహాది జీవితంలో ఎలాంటి ఆటుపోటులు అనేవి ఉండవు అని శాస్త్రం చెబుతుంది. చాలామంది ఆర్థిక సమస్యల్లో, ఆర్థిక ఇబ్బందుల్లో ఉంటారు. ఎంత కష్టపడినప్పటికీ ఫలితం అనేది రాకుండా ఉంటుంది. అలాంటి సమయాల్లో ఈ వరలక్ష్మి వ్రతాన్ని ఆచరిస్తే చాలు. కానీ వరలక్ష్మి వ్రతాన్ని ఆచరించే సమయంలో అప్పులు వంటివి చేయకూడదు. అప్పు చేసి వ్రతాన్ని ఆచరిస్తే పూజకు ఫలితం అనేది మీకు రాదు.
మీకు ఎవరైతే అప్పు ఇచ్చారో వారికి మాత్రమే వెళ్ళిపోతుంది అని శాస్త్రం చెబుతుంది. కాబట్టి ఏ పూజ అయినా వ్రతమైనా అప్పులు చేసి అస్సలు చేయకూడదు. ఇక ఆర్థిక కష్టాలు, ఆర్థిక ఇబ్బందులు తొలగిపోయి లక్ష్మీదేవి అమ్మవారి కటాక్షం చాలా సులువుగా కలగాలి అంటే ఈరోజు రాత్రి 12 గంటలలోపు గ్యాస్ పొయ్యి కింద ఈ ఒక్కటి pettandi. అంతేకాదు, మీకు ఎంతోమంది తమ దాంపత్య జీవితంలో ఆనందంగా ఉండలేక అష్టకష్టాలు పడుతూ ఉంటారు. ప్రతి చిన్నదానికి పెద్దదానికి గొడవలు చేసుకుంటూ ఇంట్లో ప్రశాంతత లేకుండా చేస్తూ ఉంటారు. వారు కూడా ప్రశాంతమైన జీవితాన్ని గడపలేకపోతూ ఉంటారు. అయితే జ్యేష్ఠాదేవి ఇంట్లో ఉంటే గనక లక్ష్మీదేవి అనుగ్రహం కలగదు. జ్యేష్ఠాదేవి ఇంట్లో నుండి బయటికి వెళ్ళి లక్ష్మీదేవి ఇంట్లోకి రావాలి అంటే ఈ రోజున ఈ చిన్న పరిహారాన్ని తప్పకుండా చేయండి. అలానే సాయంత్రం సమయాల్లో ఈరోజు సంధ్యాదీపాన్ని ఇంటి సింహద్వారం బయట వైపున వెలిగించండి. అలా చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహం తప్పకుండా కలుగుతుంది. ఇక ఈరోజు రాత్రి గ్యాస్ పొయ్యి కింద ఏది పెట్టాలో తెలుసుకోబోయే ముందు, లక్ష్మీదేవి అనుగ్రహం ఎలా కలుగుతుందో తెలుసుకోబోయే ముందు మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కి ఆల్ ట్యాబ్ అని నొక్కండి. అయితే ఈరోజు చాలా పవిత్రమైనటువంటి రోజు. వంటగది అంటే పూజగది తర్వాత పూజగది అంతటి ప్రాముఖ్యత ఇచ్చేది వంటగదికి మాత్రమే. వంటగదిని మన పూర్వీకులు సాక్షాత్తు లక్ష్మీదేవి కొలువై ఉన్నటువంటి గృహంలా భావించేవారు. అందుకే పూర్వకాలంలో మన పెద్దవాళ్ళు స్నానం చేయకుండా అలానే మైలలో ఉన్నప్పుడు అంటే నెలసరి సమయాల్లో వంటగదిలోకి వచ్చేవారు కాదు. కానీ ఇప్పుడున్న కొన్ని బిజీ జీవితాల ప్రకారం మనం ఎప్పుడు పడితే అప్పుడు ఏ సమయాల్లోనైనా వంటగదిలోకి వెళ్ళక తప్పట్లేదు. అయితే వంటగదిని ఎంత పరిశుభ్రంగా ఉంచుకుంటే లక్ష్మీదేవి అంత తొందరగా ఆకర్షితురాలు అవుతుంది. అంతేకాదు, వంటగదిలో అన్నపూర్ణాదేవి కొలువై ఉంటుంది. సిరి సంపదలకి ధనధాన్యాలకి లోటు లేకుండా ఉండాలి అంటే వంటగదిని పరిశుభ్రంగా ఉంచుకోవాలి. అలానే వంటగదిలో ఎలాంటి నెగిటివ్ ఎనర్జీ లేకుండా చూసుకోవాలి. వంటగదిలో బియ్యం అయిపోకముందు తెచ్చుకుంటూ ఉండాలి. పసుపు డబ్బాలు ఎప్పుడూ ఖాళీ కాకూడదు. పోపుల డబ్బాలు కూడా ఎప్పుడూ నిండుగా ఉండాలి తప్ప నిండుకోకూడదు. అలానే ఆ డబ్బాలు కూడా ఎప్పుడూ నీట్గా ఉండాలి. అలా ఉన్నప్పుడు లక్ష్మీదేవి చాలా సులువుగా కరుణిస్తుంది. అలానే ప్రతి ఒక్కరి వంటగదిలో కూడా రాళ్ళ ఉప్పు అనేది తప్పనిసరి ఉండాలి. ఆ రాళ్ళ ఉప్పు అనేది లక్ష్మీదేవికి చాలా ఇష్టం. ఏ ఇంట్లో అయితే రాళ్ళ ఉప్పుని అధికంగా వాడుతూ ఉంటారో ఆ ఇంట్లో ఆర్థిక సమస్యలు రావు, అప్పుల సమస్యలు ఉండవు. అంతేకాదు, జ్యేష్ఠాదేవి అసలు నిలవదు, నెగిటివ్ ఎనర్జీ ఉండనే ఉండదు అని శాస్త్రాలు చెబుతున్నాయి. అయితే ఒక రాగి ప్లేటుని తీసుకోండి. రాగి ప్లేట్లో ఒక దోసెడు ఉప్పుని వేయండి. ఆ ఉప్పులో 5 గవ్వలను కూడా వేయండి. అలానే 5 గోమతి చక్రాలు, అలానే ఒక 8 తామర గింజలను వేయండి. తామర గింజలు సాక్షాత్తు లక్ష్మీదేవి స్వరూపంగా భావించబడతాయి. అలానే అందులో చిటికెడు పసుపు, కుంకుమ, కొంచెం పచ్చకర్పూరం, ఒక ఎర్ర రంగులో ఉండే గులాబీ పువ్వు వేయండి. అలా అన్నీ వేశాక ఒక 5 రూపాయల బిళ్ళను ఉప్పు పైన పెట్టండి. అలా పెట్టి రాత్రంతా కూడా మీ గ్యాస్ స్టవ్ కింద వదిలేయండి. మరుసటి రోజు ఉదయాన్నే అందులో ఉండే ప్రతి వస్తువుని తీయండి. అంటే ప్రతి వస్తువుని కూడా ఒక కవర్లో వేయండి. ఒక్క 5 రూపాయల కాయిన్ని మాత్రం పక్కకు తీయండి. మీరు వరలక్ష్మి వ్రతం పూజకు వాడినటువంటి సామాన్లో అంటే పూలు, పళ్ళు, అవి పూలు ఉంటాయి కదా, వరలక్ష్మి వ్రతం తర్వాత పూలు ఉంటాయి కదా, ఆ పూలను తీసి మీరు ఎక్కడైతే వేస్తారో ఆ ప్రదేశంలోనే ఈ వీటిని కూడా వేసేయండి. ఇలా చేయడం వల్ల లక్ష్మీదేవి కటాక్షం చాలా సులువుగా కలుగుతుంది. అయితే గవ్వలు, గోమతి చక్రాలు, ఉప్పు లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనటువంటివి. తామర గింజలు అంటే లక్ష్మీదేవికి మహాప్రీతికరం. పచ్చ కర్పూరం అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. పచ్చకర్పూరం నుండి వచ్చే సువాసన అమ్మవారికి ఎంతో ఇష్టం. విష్ణుమూర్తికి కూడా పచ్చకర్పూరం యొక్క సువాసన అంటే ఇష్టం. అందుకే పచ్చకర్పూరాన్ని వేయడం వల్ల లక్ష్మీదేవి ఆకర్షితురాలు అవుతుంది. ఇక ఇలా చేస్తే కనుక మీ యొక్క దరిద్రం పోయి ధనవంతులు అవుతారు. మీ దశ తిరుగుతుంది, రాజయోగం పడుతుంది, జాతకంలో ఉండే దోషాలు తొలగిపోతాయి, ఇంట్లో ఉండే నెగటివిటీ పూర్తిగా తొలగిపోతుంది, అమ్మవారి యొక్క కరుణా కటాక్షాలు కలుగుతాయి. జ్యేష్ఠాదేవి క్షణం కూడా నిలవదు ఈ పరిహారం చేశాక. ఎందుకంటే పరిహారంలో వాడేవి ప్రతి వస్తువు కూడా ఎంతో శుభప్రదమైనటువంటిది. మరి ఈ 5 రూపాయలకైనా ఏం చేయాలి అంటే ఎవరికైనా దానంగా ఇవ్వండి, సరిపోతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి.